Nagesh అనే అతన్ని కాపాడిన ఒక ఆత్మ కథ ఇది. ముందుగా మనం ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో please like this video. Nagesh అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని తన డ్యూటీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాండ్కి వెళ్తున్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అనమాట ఇదంతా. తన డ్యూటీ కంప్లీట్ అయిపోయి బస్ ఎక్కుదాం కదా అని బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ అయిపోయింది. లాస్ట్ బస్ కోసం వెయిట్ చేస్తుంటే అప్పుడే ఒక ముసలావిడ ఆత్మ నాగేష్ పక్కకు వచ్చి కూర్చుంది. నాగేష్ దగ్గరకు వచ్చి నెమ్మదిగా తన దగ్గర ఏం చెప్తుందంటే,
నాయనా నువ్వు ఆ బస్సు ఎక్కకు, ఎక్కావంటే చావుకి ఎదురెళ్ళినట్టే చస్తావు అని ముసలావిడ చెప్పిందంట. నాగేష్ వెంటనే వెనక్కి తిరిగి చూసేటప్పటికి చాలా భయంకరమైన ఫేస్ వేసుకొని, మొహమంతా నల్లగా, కళ్ళు పెద్దగా తెల్లగా ఉండి, పెదాలు సాగిపోయి చాలా భయంకరంగా ఉందంట. నాగేష్ వెంటనే భయపడిపోయి కళ్ళు తిరిగి పడిపోయాడు. కళ్ళు తనకి స్పృహ వచ్చేటప్పటికి అక్కడ ముసలావిడ లేదు. బస్ రానే వచ్చిందంట. బస్ రాగానే తను ఎందుకో భయపడి ఆ బస్ ఎక్కలేదంట. ఆ బస్ ఆ బస్ స్టాప్ నుంచి బయలుదేరిన అరగంటకి కొండని ఢీకొని మొత్తం దాంట్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయారని న్యూస్ వచ్చింది. నాగేష్ షాక్ అయ్యాడు. నాకేంటి ఒక ఆత్మ వచ్చి నన్ను సేవ్ చేయడం ఏంటి అని షాక్లో ఉండిపోయాడు. తర్వాత నుంచి నాగేష్ అయితే ఆ బస్ స్టాప్ వైపే వెళ్ళేవాడు కాదంట. ఒకవేళ వెళ్తే కనుక ఆ దెయ్యమే గుర్తొచ్చేదంట. కొన్ని కొన్నిసార్లు మన పీడించుకొని తిని మన చావుకు కారణమయ్యే ఆత్మలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మన ప్రాణాలను కూడా కాపాడే ఆత్మలు ఉంటాయని ఈ స్టోరీ విన్న తర్వాతే అర్థమైంది. Thanks for watching this video.